Hi guys, super star Krishna గారు నటించిన 18వ చిత్రం నేనంటే నేనే.
చెప్పు.
ఈ సినిమాని వి రామచంద్రరావు దర్శకత్వం వహించారు. నిర్మాత పిఎన్ బాబ్జీ. ఈ చిత్రం 1967లో విడుదలైన తమిళ చిత్రం నాన్ ఆధారంగా రూపొందించబడింది. ఈ సినిమాలో కృష్ణ గారి సరసన కాంచన హీరోయిన్ కాగా కృష్ణంరాజు కీలక పాత్ర చేశారు. ఎస్పి కోదండపాణి సంగీతం అందించిన ఈ సినిమాకు భమిడిపాటి రాధాకృష్ణ సంభాషణలు అందించారు. తమిళ చిత్రం నాన్ యొక్క రీమేక్ హక్కులు తీసుకున్న తర్వాత ఈ సంభాషణలను భమిడిపాటి రాధాకృష్ణ రాశారు. ఆయన టిఎన్ బాలు రాసిన అసలు తమిళ సంభాషణలు ఎక్కువగా అనుసరించి కొన్ని మెరుగుదలలు చేశారు. రామచంద్రరావు ఈ సినిమా స్క్రీన్ ప్లే బాధ్యతను కూడా తీసుకున్నారు. తమిళ వెర్షన్ ను అనుసరించి కొన్ని మార్పులు చేశారు. ఎగ్జాంపుల్, ఆమె కొలంబోలో నివసించిన అసలు వెర్షన్ కు భిన్నంగా రంగూన్లో కామాక్షి పాత్రను ఆధారంగా చేసుకున్నారు. శ్రీరంజని జూనియర్ నాన్ పాత్రను తిరిగి ఇక్కడ పోషించారు. ఇక ఆనంద్ అనే నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రను పోషించడానికి కృష్ణంరాజు మొదట ఒప్పుకోలేదు. బాబ్జీ సోదరుడు డూండి ఆ పాత్రను ఒప్పుకోమని సలహా ఇచ్చాడు. తన కెరీర్ను బలంగా నిర్మించుకోవడానికి విభిన్న పాత్రలను పోషించాల్సిన అవసరం ఉంది అని పరిశ్రమ పెద్దలు మరియు కృష్ణంరాజు స్నేహితులు కృష్ణ గారితో సహా అందరూ నచ్చజెప్పి ఒప్పించారు. ఈ చిత్రాన్ని వాహిని స్టూడియోలో ఎక్కువ భాగం చిత్రీకరించారు. ముఖ్య పాత్రలు కృష్ణ, కృష్ణంరాజు, కాంచన గారితో పాటు నాగభూషణం నటించారు. కథలోకి వెళ్తే తప్పిపోయిన కొడుకును కనుగొనడానికి ఒక రాజా చేసిన ప్రయత్నమే చిత్రకథ. నేనంటే నేనే అనే టైటిల్తో సెప్టెంబర్ 6, 1968లో విడుదలైన ఈ సినిమా అద్భుత విజయం సాధించి కమర్షియల్ గా కూడా సూపర్ హిట్ అందుకుంది. Thank you for watching guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.